కేవలం ఒక బల్బు, టీవీ వాడినందుకు ఆ ఇంటికి లక్ష అరవై వేల కరెంటు బిల్లొచ్చి అందరినీ షాక్కి గురిచేసింది. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం డోలవానిపాలెం గ్రామానికి చెందిన డోలా లక్ష్మి ఎస్టీ కొండదొర తెగ అనే కుటుంబానికి గత నెల వాడకం నిమిత్తం లక్ష అరవై వేల కరెంటు బిల్లు రావడంతో వారి గుండె గుబేలుమంది. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ తమ కుమారుడు డోలా సత్యబాబు పేరిట కరెంటు కనెక్షన్ ఉందని, ఇంత భారీగా బిల్లు రావడంతో ఏం చేయాలో తెలియడం లేదని కన్నీరు మున్నీరయ్యారు. డొక్కాడితే గాని రెక్కాడని స్థితి తమదని, ఒక బల్బు టీవీ మాత్రమే వాడతామని, పగలంతా పోడు వ్యవసాయ పనులకు వెళ్లిపోతామని చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే అదే ప్రాంతానికి చెందిన దివంగత గాది నాగరాజు పేరిట కూడా మీటర్ ఉంది. ఆయన భార్య గాది కొండమ్మకు ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదమూడు రూపాయలకు బిల్లొచ్చింది. ఈ విషయంపై అధికారులు పట్టించుకోవాలని ఆ ప్రాంత గిరిజనులు డిమాండ్ చేస్తున్నారు. గిరిజన ప్రాంతాల్లో కరెంటు బిల్లులు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అని చెప్పారు. కరెంటు బిల్లు కట్టకపోతే ఫీజులు పీకేస్తామని బెదిరిస్తున్నారు. కరెంటు బిల్లు మొత్తం ప్రభుత్వమే భరించాలి. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు డిమాండ్ చేయడం జరిగింది.
అనకాపల్లి జిల్లా డోలవనపాలెం గ్రామంలోని రావికమతం మండలం సంబంధించి ఎస్టీ కొండదొర ఆదివాసీ గిరిజనులకి రెండు వేలు రెండు వేలు యూనిట్లకి ఫ్రీ అని చెప్పేసి గత ప్రభుత్వాలు ఇప్పుడు వచ్చి చెప్పుకొస్తున్నాయి. కానీ ఆచరణలోకి వచ్చినప్పటికీ ట్రూ ఛార్జీలు మొత్తం అన్ని రకాల ఛార్జీలు కలిపి డోలా సత్యబాబు అనేటువంటి మన ఎస్టీ కొండదొర కుటుంబానికి నిన్న ఒక లక్ష అరవై వేల రూపాయలు బిల్లు ఇచ్చారు. అలాగే గాదే నాగరాజు సంబంధించినకి అరవై నలభై వేల రూపాయలు బిల్లు ఇచ్చారు. అలాగే ఈ గ్రామంలో సుమారుగా ఐదు వేల నుంచి పదివేలు లక్ష రూపాయల వరకు బిల్లులు వస్తున్నాయి. కాబట్టి దీన్ని మరి వెంటనే తగ్గించాలి, లేకపోతే పెద్ద ఎత్తున డిఈ ఆఫీస్ కాడ ఆందోళన చేస్తాం. ఈ మధ్యకాలంలో మీరు మీటర్లు ఈ బిల్లు కట్టకపోతే మీకు మాత్రం తక్షణమే ఇల్లు మీటర్లు పీకేస్తామని చెప్పి అంటున్నారు. ఈ విధంగా భయభ్రాంతులు చేస్తున్నారు. కాబట్టి ఆ విద్యుత్ అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఈ బిల్లుల్ని మొత్తం ప్రభుత్వమే భరాయించాలని చెప్పేసి కోరుతూ మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
కట్ చేసి.